ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర మహిళ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బి సాహిబ్ బి, నా ధర్మవరము. కదిరికి వచ్చినాము, డిఎస్పితో కలిసాము, సిఏతో కలిసినాము, పర్మిషన్ తీసుకున్నాము.
बात करते हैं।
ప్రతి ఒక్కరూ నలుమూలల నుంచి సత్యసాయి జిల్లాలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్క మహిళ కూడా పాల్గొనొచ్చు. మన కోసం కాదు ఇది, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. ప్రతి ఒక్కరూ ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ అని ప్రతి ఒక్కరూ ఒక సమస్య పెట్టుకుంటారు. మా ముస్లింలు ఇన్నాళ్ళు మేల్కోకుండా పండుకో ఉన్నారు, ఇప్పుడు మేల్కొంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మహిళ కూడా మేల్కోవాలా, దీంట్లో వచ్చి అందరూ పాల్గొనాలని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.
वसीम बात करें।
अस्सलाम वालेकुम। कदरी से मुस्लिम ऐक्य वेदिका में बात करते हैं। मेरा नाम चांद बादशाह। पादयात्रा सवा महीना जनवरी दस तारीख से पादयात्रा निकलते हैं। नाना दरगाह करने से टावर लाख टावर लाख से आर डी ओ ऑफिस जाको डी एस पी को जरा यहाँ में हमारे मुस्लिम ऐक्य वेदिका रिजर्वेशन के तरफ से बात करने को समझाते हैं। पूरे मुसलमान निकल को सब साथ दार देना को हमें सबको सामने का आपको बात करो बात ये बोलते हैं।
భవిష్యత్తు में सामने
सलाम। हाँ, स्टार्ट।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
जरा बस
నా పేరు వసీం బేగ్. నేను ముస్లిం ఐక్యవేదిక కార్మిక విభాగం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తాను.
बहुत नहीं रहता ना आए तो मालूम होता वो నంద్యాల
ఏదైతే ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో శాంతియుత మహాపాదయాత్ర కదిరి పట్టణంలో చేపట్టడం జరుగుతుంది.
मैं उर्स को आएगी आप दो तारीख में तो।
అందుకోసం డిఎస్పి గారు మరియు పట్టణ సిఐ గారిని కలిసి పర్మిషన్ కోరడం అయినది. మేము ఇంతకు ముందు నంద్యాలలో నంద్యాలలో అదేవిధంగా పులివెందులో చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరపకుండా ఈ యొక్క పాదయాత్ర రెండు చోట్ల కూడా దిగ్విజయంగా జరుపుకున్నాము. అదేవిధంగా కదిరిలో కూడా ఈ పాదయాత్ర జరుగుతుంది. దయచేసి కదిరి పట్టణం మరియు ప్రజల చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా పాల్గొని ఈ యొక్క పాదయాత్రను జయప్రదం చేయాలని కోరుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారములు.
వాలేకుమ్ అస్సలాం రహమతుల్లాహి.
శ్రీ సత్యసాయి జిల్లా ముస్లిం ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడిగా గౌస్ ఖాన్ మీకు అందరికీ సలాం చేస్తూ, మేము ఈరోజు కదిరి సబ్ డివిజన్ ఆఫీస్ కూడా పోయించాము, డిఎస్పీ సార్తో కలిసాము. తర్వాత కదిరి అర్బన్ టౌన్ సిఏ గారితో కలిసి మేము ఒక పర్మిషన్ తీసుకున్నాము. ముస్లిం రిజర్వేషన్ల రాజకీయ రిజర్వేషన్ల కొరకు చిన్న పాదయాత్ర చేయబోతున్నాము. గతంలో పులివెందులో చేశాము, తర్వాత నంద్యాలలో చేశాము. ఈరోజు మేము జనవరి రెండు వేల ఇరవై ఆరు పదవ తేదీన మేము నానా దర్గా నుంచి జీమాన్ సర్కిల్, తర్వాత ఇందిరాగాంధీ సర్కిల్, అలాగే టవర్ క్లాక్ దగ్గర, అలాగే హిందూపూర్ టర్నింగ్, అలాగే చక్కగా ఆర్డీఓ ఆఫీస్ గారికి వరకు మా పాదయాత్ర జరుగుతుంది.
కదిరి.
శాంతియుత పాదయాత్రకి మేము పర్మిషన్ తీసుకున్నాము. జనవరి పదవ తేదీ మా పాదయాత్ర ప్రారంభమవుతుంది. మా ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర నాయకులందరూ వస్తారు. అన్ని జిల్లాల నుంచి ముఖ్య ముఖ్య నాయకులు కూడా వస్తున్నారు. కదిరి ప్రాంత ప్రజలు కూడా, ముస్లిమ్స్ మైనారిటీ వాళ్ళు కూడా, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా, ఎస్సీ, బీసీ, my minority అందరూ మాకి సహా సహకారాలు ఇవ్వాలని, అందరూ ఈ పాదయాత్ర పాల్గొని ముస్లింలకు రాజకీయంగా రిజర్వేషన్లు ఇవ్వాలని మరీ మరీ మిమ్మల్ని ప్రభుత్వానికి, తర్వాత కేంద్ర ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటాము. విన్నవించుకోవడానికే ఈ పాదయాత్ర మేము చేస్తున్నాము. మా రాష్ట్ర నాయకులు కూడా వస్తున్నారు. త్వరలో కదిరిలో మహాపాదయాత్ర జరుగును. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. కదిరికి పూరే ముసల్మాన్ భాయా సబ్ సాత్ దేనా. అస్సలాము అలైకుం రహమతుల్లాహి.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ముస్లిం ఐక్యవేదిక అనే ఈ సంస్థను స్థాపించడం జరిగింది. ఇది ప ఇది ముఖ్యంగా మైనార్టీల సమస్యలు, వారి స్థితిగతులు, సామాజిక అభివృద్ధి గురించి మాత్రమే దీని ప్రణాళిక, అజెండా ఉంటుంది. రేపు నెల పదవ తేదీన శాంతియుత ర్యాలీ జరుగు జరగబోతుంది. ఇది ప్ర ప్రధానంగా రాజకీయ రిజర్వేషన్ల డిమాండ్ విషయమే ఈ ర్యాలీ ఉంటుంది. రాష్ట్రంలో పది చాలా ముఖ్య పట్టణాలు ఈ ర్యాలీ చేయడం జరిగింది. కాబట్టి కదిరిలో రేపు జనవరి పదవ తేదీ శాంతియుత ర్యాలీ జరుగుతుంది. ఇది సంక్షిప్త సంక్షిప్తంగా జరిగే ర్యాలీ ఇది. ఇందులో రాజకీయ అభిలాష ఉన్నటువంటి మహిళలు, నాయకులు, మైనారిటీ నాయకులు పాల్గొనాలని, ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ మరియు వామపక్ష నాయకులు కూడా ఇందులో సహకరించాలని మేము కోరుకుంటున్నాము. ఇది నేను కూడా ఒక మద్దతుదారునిగా నా బాధ్యతగా ముస్లిం సమాజానికి జరిగే అభివృద్ధి మేలు గురించి పాటుపడాలని క్రియాశీలకంగా ఏదో సూత్రప్రాయంగా అటెండ్ కావడం జరిగింది. ఇక ఇక నుంచి ఈ రోజు నుండి ఈ నాయకులంతా అన్ని పార్టీల వామపక్షాలకు అన్ని పార్టీల నాయకులు కలిసి ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి జరగబోయే పదో తేదీ జరగబోయే జనవరి పదో తేదీ జరిగే ఈ ర్యాలీని జయప్రదం చేయాలని కోరుకుంటూ మనం.